ప్రైజ్ లాడండి అందరికీ. నేను ఒక విషయం చెప్పటానికి నాకు మనసుకు ఎందుకు ఆలోచన వచ్చిందండి. అది ఆల్రెడీ నాకు ఎప్పుడు చూశాను నేను కొన్ని. పరిపూర్ణముగా సేవ చేయాలి అనుకుంటేనేమో సేవలో ఉండటం బెస్ట్, బెస్ట్ అని బెస్ట్. లేదు అబద్ధంతో ఉండాలి అనుకునే దానికంటే చచ్చుట మేలు అంటా నేను. అబద్ధాలు చెప్పి ఎదుటి మనిషిని నమ్మించటం, అబద్ధ సాక్ష్యాలతో ఎదుటి మనిషిని ఒప్పించేలా తొందరపాటుతో వాళ్ళ సొంత ఆలోచనతో, సొంత తలంపులతో, సొంత విధానాలతో ఊహించుకొని మాకు దర్శనాలు వచ్చినాయి. ఎదుటి మనుషులు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఆలోచించిన ఆలోచన మొత్తం ఆలోచించుకొని నాకు కూడా దర్శనాలు కానొచ్చినాయి అనని ఎదుటి సేవకుల్ని, అమాయకమైన సేవకుల్ని మోసం చేసేదానికంటే కూడా సంఘస్థులు కూడా వినాలి ఇది. అంటే కూడా వీళ్ళు ఎవరో చెప్పింది ఊహించుకుంటారు, వాళ్ళకి దర్శనాలు రావు, నా బొంద రాదు. ఎందుకంటే వ్యభిచారం, అస్తమానం వ్యభిచారం చేస్తూ, అపవిత్రమైన కార్యాలు చేస్తూ, అబద్ధం నేచాతి నీచంగా ప్రతి మాట అబద్ధం మాట్లాడుకునే వాళ్ళకి దర్శనాలు వస్తాయి అంటే నేను మా అస్సలు నమ్మను. దేవుడు వాస్తవాన్నే మాట్లాడాలి, ఆయన నిబంధనలో మాటలు ఇవి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ప్రభువు ఉంది వాగ్దానం. పాత నిబంధన కానుంచి కూడా అదే కొనసాగుతుంది. అబద్ధాన్ని దేవుడు అస్సలు ప్రోత్సహించడు. అబద్ధ నువ్వు అబద్ధ సాక్ష్యము పలికిన దేవుడికి ఏదో నువ్వు పెద్ద ఘనకార్యం చేసినట్టుగా, ఆయనకేందో పథకాలు తీసుకొచ్చి పెట్టినట్టుగా, ఆ దేవుడు చేశాడుగా, దేవుడి నామాన్ని నేను గనపరుస్తున్నానుగా అనుకొని అబద్ధ సాక్ష్యాలు చెప్పినా అవి చెల్లవు, నరకానికి పోవాల్సి వచ్చింది. ఇలాంటి వాళ్ళు నాకు తగిలారు, అందుకే నేను చెప్తున్నా ఈ మాట. అలా ఉండేదానికంటే మెలకుండా శుభ్రంగా పని చేసుకొని ఉంటాం నయమండి. సేవకుల్లో కూడా ఉన్నారండి అబద్ధాలు. ఎదుటి మనిషిని మోసం చేసి ఎదుటోళ్ళ మీద కుళ్ళుతోనూ కుచితంతో చెప్పి ఏం సేవ చేస్తారండి? ఆ సేవ చేసే కంటే మెలకుండా ఉండొచ్చు కదా. అనవసరంగా అన్నుల్లో నవ్వులు పాలవటం దేనికి? మీరు నవ్వులు పాలయ్యేది కాక బైబిల్ను నవ్వులు పాలు చేస్తారు. లేదా పరిపూర్ణంగా బైబిల్ను తెలుసుకొని బైబిల్ ధ్యానం చేసి సేవలో దిగండి. దేవుడు ఎవరిని ఎట్ట ప్రేమించాలి, ఎలా గద్దించాలి, ఎలా ఆయన అందరినీ ప్రేమించాడు, ఏ సమయంలో గద్దించాడు అనేది కూడా తెలుసుకొని సేవ చేయండి. అరాకొరాక తెలుసుకొని సేవ చేసి మేము భక్తిలో ఉన్నాము, మేము భక్తి చేస్తున్నాము అనుకొని ఒళ్ళంతా ఇసం నింపుకొని సేవ చేసినా అది అనవసరమే అవుతుంది, అది వ్యర్థమే అవుతుంది. అది సేవ కింద లెక్కరాదు. నువ్వావు, నీతో ఉన్న వాళ్ళను నువ్వు నిత్య జీవానికి తీసుకెళ్ళేది లే.
ఇలాంటి బుద్ధిహీనులైన సేవకులు చాలామంది ఉన్నారు. చక్కగా పరిపూర్ణముగా సేవలో ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి వాళ్ళ ద్వారా పేరు వస్తుంది. ఇప్పుడు సువార్తకి ఎటన్నా వెళ్దామన్నా సిగ్గు, ఎందుకంటే మోసగాళ్ళే వస్తున్నారులే అని అని అనే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మోసగాళ్ళు, మోసం చేసేవాళ్ళు, అబద్ధాన్నే నమ్మేవాళ్ళు నమ్ముతారు. జనం అబద్ధాన్ని నమ్మే వాళ్ళే తగులుతారు అనుకుంటే వీళ్ళకి కూడా, ఈ విమర్శించే వాళ్ళకు కూడా అబద్ధ సేవకులే తగులుతారు అనుకుంటా నాకు తెలిసి. శ్రేష్టం దగ్గరకు ఒక్కడు రాడు. శ్రేష్టంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే వాళ్ళ కాడితో ఏమన్నా మాట్లాడతారంటే ఒక్కడ కదిలేరు వాళ్ళని. సువార్తకు పోదామన్నా కూడా ఈ అడ్డు వస్తాను నీ ముందు. ఎవరిదండి ఇప్పుడు తప్పు? సేవ ముసుగులో ఉండే నీచంగా మాట్లాడే నీచంగా చేసేవాళ్ళు ముందు సేవకులే సరి చేసుకోవాల్సి ఉంది. సగానికి సగం మంది ఉన్నారంట నేను ఇలాంటి పుండాకోరులు, బుద్ధిహీనులు. ఆ సేవ చేసే కంటే పని చేసుకొని బతకొచ్చు, అది బెస్ట్ అయినా బెస్ట్ పని నాకు తెలిసి.